మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోనే నగర్ లో పర్యటించారు ఈ పర్యటనలో భాగంగా ఆయన కుమ్మరికుంట చెరువును సందర్శించి స్థానిక కాలనీ వాసులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కుమ్మరికుంట చెరువుపై నిత్యం వేలాది మంది ప్రయాణించే రోడ్డు మార్గాన్ని ఏర్పాటు చేస్తామని డ్రైనేజ్ వ్యవస్థ సమస్యను కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు హైదరాబాద్ నగరం పేరుకే విశ్వస నగరం అని కానీ ప్రజల నిత్యం అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని ఆయన అన్నారు ముఖ్యంగా హైదరాబాద్ లో కొత్తగా వెలిసిన కాలనీలో రోడ్లు డ్రైనేజ్ మార్చినీటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు హైదరాబాద్ <coughs> విశ్వనగరంలో <coughs> నేను ఎంపీగా కలిసి కాలం అవుతుంది ఏ కట్టుకుపోయినా ఏ బస్తీకి పోయినా కూడా అనేక రకాల సమస్యలు ఉన్నాయి పేరుకే విశ్వనగరం తప్ప ఇవాళ హైదరాబాద్ లో కొత్తగా విస్తరిస్తున్న కాలనీలు గాని బస్తీలలో సమస్యలు చూస్తే గుండె తరక్కపోతుంది రోడ్లు లేవు డ్రైనేజ్ వ్యవస్థ లేదు వర్షాకాలంలో వరదలు వస్తే ఇండ్లు మునిగిపోవడం తప్ప దానికి డ్రైన్ లేవు కరెంటు కనెక్షన్ సక్క లేవు తాగనీళ్ళ సౌకర్యం చక్కగా లేవు గత సంవత్సర కాలంగా మేము కొట్టడంగా కొట్టడం కొన్ని సమస్యలు పరిష్కరించడం జరిగింది ఇవాళ ఈ ఎలబీ నగర్ నియోజకవర్గంలో హాయత్ నగర్ గాని మన్సూరాబాద్ గాని అదే విధంగా ఆ పక్కకున్నటువంటి మా సురేంద్ర యాదవ్ వాళ్ళ అది కానీ నాగోల్లో మురికి కాలువల స్టాంగ్ వాటర్ ఇవన్నీ కూడా సమస్యలు పరిష్కరించకుండా పోతా ఉన్నాం ఇవాళ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పినాం హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ కాదు కాదు గది చూసే మురిసిపోకండి బాబు హైదరాబాద్ లో అనేక మినిమం సౌకర్యాలు లేకుండా సతమతం అవుతున్న ఖాళీల ప్రజల బతుకులు పట్టించుకోండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది ఇవాళ మేము వచ్చిన తర్వాత నేను గతంలో మంత్రిగా పనిచేసే వాడిని కాబట్టి ఎమ్మెల్యేగా అనేక సార్లు పనిచేసేవాడిని కాబట్టి సమస్యలు ఎట్లా పరిష్కరించానో అర్థం చేసుకునేవాని కాబట్టి ఇవాళ ప్రభుత్వానికి అనేక రకాల సూచనలు చేసిన చివరికి జిహెచ్ఎంసి పాలక మండలి మీటింగ్లలో కూడా పోయి మాట్లాడడం జరిగింది సమస్యలు ప్రస్తావించడం జరిగింది ఇప్పుడిప్పుడే ఈ సమస్య కొంత పరిష్కారం అవుతున్నాయి ఇవాళ కుమ్మరికుంట ఇవాళ హైద్యనగర్ చైర్మ ఈ రెండు మధ్య ఒక రోడ్ లేదు కనీసం ఈ ఈ నాగార్జునసాగర్ రోడ్డు అదే విధంగా హైదరాబాద్ రోడ్ కలిపి ముఖ్యమైనటువంటి స్ట్రాటజిక్ రోడ్ ఇది కానీ సిమెంట్ రోడ్ రోడ్ లేదు మట్టి రోడ్ అంటే గీ కాలంలో గీ హైదరాబాద్ లో గిన్నె లక్షల మంది ఇంత ప్రైమ్ లోకాలిటీలో కూడా రోడ్ లేదంటే అర్థం చేసుకోండి ఎట్లా పట్టించుకున్నాను అని చెప్పి దాన్ని వెంటనే పరిష్కరిస్తా అని చెప్పి చెప్పినాం డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇక్కడ చెప్పాలని దాన్ని కూడా రోడ్డు సాంక్షన్ మొత్తం మొన్ననే ఎస్టిమేట్ వేయించిన మొదటి ఎస్టిమేట్ వేయించిన దీన్ని వెంటనే శాంక్షన్ చేయించి పని మొదలు పెట్టిస్తాను